నమస్తే. ఇది దాదాపు నిన్న కూడా మనం అనుకున్నాం, మళ్ళీ ఈరోజు కూడా రైతులకు సంబంధించిన విషయాలని ఈరోజు మళ్ళీ మనం తీసుకురావడం జరిగింది. దాదాపు రైతులకు సంబంధించి కొన్ని వందల వీడియోలు చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా రైతుల కష్టాలకు సంబంధించిన విషయంలో ప్రభుత్వం ఏమాత్రం చొరవ చూపిస్తలేదు. ప్రభుత్వం ఇప్పటి వరకు రైతులకు సంబంధించినటువంటి అంశంలో కనీసం కనికరం చూపిస్తలేదు అనడానికి నిదర్శనం ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. ఒక రైతు డైరెక్ట్గా ఒకసారి వీడియో చూపిస్తాం మీకు. వీడియో చూపించిన తర్వాత మ్యాటర్ మాట్లాడుకుందాం.
అదే అమ్మా, ఎన్ని సంచులు వస్తున్నాయి రోజు? అదే నేనేమంటున్నా, ఇప్పుడు మీరు నేను ఏవోకి చెప్తా, ఏవోకి మాట్లాడినా, అట్లాగే వాళ్ళ ఏడీకి కూడా మాట్లాడినా. ఏ చేసేది రెగ్యులర్గా ఇప్పుడు ఎన్ని అయితే సంచులు వస్తున్నాయో దానికన్నా ఎక్కువ సంచులు తెప్పిస్తా. అట్లాగే మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా టోకన్లు రాపించుకోండి. టోకన్లు రాపించుకొని ఎవరైతే టోకన్లు రాపించుకుంటున్నారో వాళ్ళకే ఇప్పించే విధంగా నేను పక్క నుండి ఆడ చేపిస్తాను. మా వాళ్ళు కూడా వస్తారు, బందోబస్తుకు వస్తారు.
ఆధార్ కార్డు పెట్టలేము సార్, పొద్దుగాల వచ్చినాము.
సార్ ఇప్పుడు రెండు వందల యాభై వస్తున్నాయి సంచులు, ఎక్స్ట్రా వస్తాయి. రే రేపు తెప్పిస్తా, రేపు ఎక్కువ తెప్పిస్తా. ఈరోజు ఇప్పుడే అంత కాదు కదా, రేపు తెప్పిస్తా, రేపు రెగ్యులర్గా ఎక్కువ తెప్పిస్తా, సరేనా?
రైతు డైరెక్ట్గా కూడా పోలీసుల కాళ్ళు మొక్కుతా ఉన్నాడు. ఇది ఎక్కడ జరిగింది అని అంటే వికారాబాద్ జిల్లాల ఒక్క యూరియా బస్ తిప్పి సార్ అని చెప్పేసి వికారాబాద్ జిల్లాలో ఒక రైతు ఎస్ఐ కాళ్ళ మీద పడ్డాడు. ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్స్లో రైతాంగం ఉన్నది అనేది చూసే ప్రయత్నం చేయండి. ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా రైతుల ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాసేపటి క్రితమే యూరియా కోసం యూరియా ఇప్పించండి అని చెప్పేసి మద్దతు, రైతులకు మద్దతుగా నిలబడ్డటువంటి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి సంబంధించినటువంటి విషయం కూడా చూడరు. ఎర్రబెల్లి దయాకర్ రావుని పోలీసులు అరెస్ట్ చేసిర్రు. ఆడ కొంత తోపు తోపు ఇగో ఇక్కడ రైతులతోనే ఆందోళనకు దిగిండు ఎర్రబెల్లి దయాకర్ రావు. వరంగల్ జిల్లా వనపర్తి మండల కేంద్రంలోని యూరియా కోసం నిరసనకు దిగినటువంటి రైతులు, రైతుల మద్దతుగా ధర్నా కూర్చున్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు అరెస్ట్ చేసిన పోలీసులు. పోలీసులకు సంబంధించి మధ్య రైతులకు మధ్య తోపులాట జరిగింది. ఎర్రబెల్లి దయాకర్ రావును వనపర్తి పోలీస్ స్టేషన్కు తరలింపు.
లేదు. వాళ్ళ గెలిచి ఏం పెట్టిండు మాకు? ఆ ఐదు వేలకు ఒక్క ఎకరం దున్నిస్తే ఇదివరకు సార్ మందులు వేసుకుంటే ఆ పొలం ఎట్లా పండుతుంది? వాళ్ళు చెప్పు మీద కొట్టినా దానికి రావాలి. గెలిచి ఏం పెట్టిండు? ఐదు వేలకు ఒక్క ఎకరం దున్నించుకున్న ఒకసారి మందులేదు, రెండు నెలలకు అది తెల్ల నాకు ఎవరో తెచ్చుకున్న ఎవరో అన్ని నెలలకు అందుతాయి. ఐదు వందలకు ఒక్క బత్త అయినా దొరుకుతలేదు. ఈ పెట్టే లాభం పెట్టకే లాభం, ఈ ప్రభుత్వం వచ్చే లాభం రాకే లాభం. ఒక్కసారి ఊరే లేదు, ఇదివరకు ఏది లేదు. పొలాలు ఎండిపోతా అంటే ఐదు వేలకు ఎకరం పెట్టి దున్నించుకొని నాశనం చేసుకొని కూలి చేసుకొని బతకల్లా? కూలి చేస్తాను కూడా పొలం దొరుకుతలేదు. మళ్ళీ అది బండం చేయవు, కూలి చేయవు, సారడు మందు లేదు, ఊరు అసలే లేదు.
ఎర్రబెల్లి దయాకర్ రావును పోలీసులు అరెస్ట్ చేసారు. ఎందుకు అరెస్ట్ చేసిర్రు? రైతుల కోసం ఆనంద, రైతుల కోసం ధర్నాలు చేస్తే, రైతుల కోసం ఆవేదన వ్యక్తం చేసి రైతుల కోసం ధర్నాలు చేస్తే అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఇగో ఇక్కడ వాగ్వాదం జరిగి ఇగో క్యూ లైన్లు బార్లు తీరు రాత్రి నుంచి క్యూలు కడతానే ఉన్నారు. తెల్లారుజామున వచ్చి లైన్లు కడతా ఉన్నారు. ఇగో తోకిస్లా ఒక్క వచ్చిన బస్తా ఒకటి రెండు బస్తాలు వస్తే కొట్టుకునే కాడికి వచ్చింది పరిస్థితి. ఇవాళ రైతుల పరిస్థితి ఎట్లా వచ్చిందంటే కొట్టుకునే కాడికే, ఇక ఏం లేదు. ఇగో పోలీసులు మరియు దాంతోపాటు రైతుల మధ్యలో తోపులాట, ఆడ రైతుల ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక్క యూరియా బస్ తిప్పిర్రయ్య అని చెప్పేసి ఆందోళన చేసే ప్రయత్నంలో అటు బీఆర్ఎస్ నాయకులంతా కూడా చేరుకున్నారు. ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని అరెస్ట్ చేసారు. అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించే ప్రక్రియ చేస్తూ ఉన్నారు. ఈరోజు రైతులకు సంబంధించినటువంటి విషయంలో అనునిత్యం కూడా మనం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, వీడియోలు చేస్తూ ఉన్నాం, ఎక్కడికెక్కడ నిలదీసే ప్రయత్నం చేస్తున్నా ఒక్క యూరియా బస్తా కోసం రైతులు పడిగాపులు కాస్తా ఉన్న రైతులకు సంబంధించిన కష్టాలు మాత్రం నెరవేరట్లేదు. రాత్రనక పగలనక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉన్నారు, ఆందోళన చేస్తూనే ఉన్నారు. ఒక్క యూరియా బస్తా కోసం అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసిన యూరియా మాత్రం తెలంగాణ రాష్ట్రానికి రావట్లేదు. మరి లక్షల ఎకరాలు పండించినటువంటి రైతన్నకు ఈరోజు ఒక్క యూరియా బస్తా దొరకట్లేదు. ఒక్క యూరియా బస్తా కోసం రైతులు పడిగాపలు కాస్తా ఉన్న సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. ఒకటి రెండు ప్రాంతాలు కాదండి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మండల కేంద్రాలలో ఇదే పరిస్థితులు కనబడతా ఉన్నాయి, ప్రతి గ్రామాలలో ఇదే పరిస్థితులు కనబడతా ఉన్నాయి, ప్రతి జిల్లాలలో ఇదే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. రైతులు వ్యవసాయం చేసే ప్రతి ప్రాంతంలో యూరియా షార్టేజ్తో ఎదురు చూస్తూనే ఉన్నారు. బస్తాలు ఎప్పుడు వస్తాయి, యూరియా కష్టాలు ఎప్పుడు పోతాయి అని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. దీనిపైన బీఆర్ఎస్ నాయకులంతా కూడా పోటాపోటీ పడతా ఉన్నారు, రైతులకు అండగా నిలబడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఆ ఒక్క యూరియా బస్తా మాత్రం రైతులకు దొరకట్లేదు. ఆ ఒక్క యూరియా బస్తా కోసం రైతులు పడిగాపులు కాస్తూనే ఉన్నారు తప్ప ఆ యూరియా బస్తా రైతులకు మాత్రం అందట్లేదు. అనేక ప్రాంతాలలో రైతుల ఆవేదనలన్నీ కూడా మనం చూసే ప్రయత్నం చేస్తున్నాం, అయినా కూడా యూరియా బస్తా దొరకట్లేదు. చాలా ప్రాంతాల్లో వనపర్తిలో కానీ, లేదనుకుంటే మహబూబ్నగర్లో కానీ, జగిత్యాలలో కానీ, సిరిసిల్ల, సిద్దిపేట ఈ ప్రాంతాలలో కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ రైతులకు సంబంధించిన మాటలను కూడా మనం వింటా ఉన్నాం. ఇవి ఎక్కడి నుంచో ఫేక్గా తీసుకొచ్చిన వీడియోలు కాదు, లేదంటే ఎవరో పంపించిన వీడియోలు కాదు. రైతులు నిజంగా కష్టపడుతుంటే ఆ కష్టాలకు సంబంధించి చూసి నీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న లాంటి వాళ్ళు వీడియోలు తీసి పంపించిన వీడియోలనే ఈరోజు మనం ఇక్కడ వేసి మరీ చెప్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో ఏమాత్రం చలనం రావట్లేదు, ఏమాత్రం కూడా రైతులకు సంబంధించి ఆలోచించట్లేదు. రైతులకు పాలిట రాక్షస రాజ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు పాలిస్తున్న సిచ్యువేషన్సే కనబడతా ఉన్నాయి. మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.